సంక్రాంతికి మెగాస్టార్ చిరు, నటసింహం బాలయ్య దుమ్ము దులిపారు. బాక్స్ ఆఫీస్ మీద దండెత్తారు. అంతా బానే ఉంది. మరి దసరా పరిస్థితి ఏంటి? పవన్ నుంచి చరణ్ వరకు ఎవరి మూవీ రాబోతోంది? దసరా దీపావళిని ఏ స్టార్ హీరో మూవీ వసూళ్ల వరదతో ముంచెత్తబోతోంది? Take a look.
Waltair Veerayya, Veera Simha Reddy రెండు సినిమాలు సంక్రాంతికి సందడి చేశాయి. అనుకున్నట్టే మాస్ రోడ్లో పొంగల్ పోరు బాక్సాఫీస్లో వసూళ్ల తీరును మారుస్తోంది. తర్వాత ఈ రేంజ్ లో దుమ్ముదులిపే సత్తా ఉన్న సినిమాలు ఏమొస్తున్నాయంటే పవన్ ప్రాజెక్టే అంటున్నారు. హరిహర వీరమల్లు మార్చ్ ముప్పైకి రిలీజ్ అన్నారు. అనుకున్న టైంకే ఈ సినిమా వస్తే మెగా నందమూరి సునామీ తర్వాత వచ్చేది పవర్ఫుల్ సునామీ అంటున్నారు. అయితే ఇదే సీజన్లో ఉగాది స్పెషల్ గా రాబోతుంది Dasara movie. Natural star Nani చేసిన కొత్త ప్రయోగం దసరా. టైటిల్లో దసరా ఉన్న ఈ సినిమా వచ్చేది ఉగాదికే. పవర్ స్టార్ మూవీ హరిహర వీరమల్లుతో పోటీకి దిగబోతుంది దసరా. నిజానికి దసరా హరిహర వీరమల్లు కంటే ముందు శాకుంతలం అంటూ సమంత మూవీ పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ కాబోతోంది. సౌత్, నార్త్, యశోద తర్వాత మరో మూవీతో సమంత దండయాత్ర భారీగా ఉండబోతోంది. శాకుంతలం ఫెస్టివల్ స్పెషల్ కాకుండా దసరా హరిహర వీరమల్లు ఉగాది కన్నారు. కానీ హరిహర వీరమల్లు దసరాకు షిఫ్ట్ అవ్వచ్చనే ప్రచారం జరుగుతోంది. ఇక రామ్ చరణ్ తో శంకర్ తీస్తున్న మూవీ కూడా సమ్మర్ కి కాదు దసరాకే అంటున్నారు. దసరాకు యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ తో ప్రశాంత్ నీల్ తీస్తున్న సలార్ అన్నారు. కానీ సీన్ లోకి ఆదిపురుష్ వచ్చేలా ఉన్నాడు. సలార్ని సంక్రాంతికి వాయిదా వేసే అవకాశం ఉందట. మెగాస్టార్ చిరంజీవితో మెహర్ రమేష్ తీసిన భోలా శంకర్ సమ్మర్లో అన్నారు. ఏప్రిల్కి ప్లాన్ చేశారు. కానీ ఇది కూడా దసరా లేదంటే దీపావళికి షిఫ్ట్ అవ్వచ్చని తెలుస్తోంది. ఇలా ఈ ఏడాదంతా ప్రతి పండక్కి కనీసం రెండు మూడు సినిమాల సందడితో బాక్సాఫీస్ షేక్ కాబోతోంది.